ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయము. ఆయన ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకంలో అరగంట దాకా నిశ్శబ్దంగా ఉంది. దేవుని ముందు నిలబడి ఉన్న ఆ ఏడుగురు దూతల్ని చూశాను. వాళ్లకు ఏడు బోర్లు ఇవ్వబడ్డాయి. బంగారు ధూపార్తి పట్టుకున్న మరొక దూత వచ్చి ధూపవేదిక ముందు నిల్చున్నాడు. సింహాసనం ముందున్న ధూపవేదికలో ధూపం వేయడానికి అతనికి ఎన్నో ధూపద్రవ్యాలు ఇవ్వబడ్డాయి. పవిత్రుల ప్రార్థనలతో ధూపం వేయబడింది. దూత వేసిన సుగంధ ధూపము పవిత్రుల ప్రార్థనలతో పాటు దేవునికి అందింది. దూత ధూపార్తిని తీసుకొని ధూపవేదికలో ఉన్న నిప్పు అందులో ఉంచి దాన్ని భూమి మీదకు విసిరేశాడు. దాంతో ఉరుములు, పెద్ద గర్జనలు, మెరుపులు, భూకంపాలు కలిగాయి. ఏడు బూరలు పట్టుకున్న ఆ ఏడుగురు దూతలు ఆ బూరలు ఊదటానికి సిద్ధపడ్డారు. మొదటి దూత బూర ఊదాడు. వెంటనే రక్తంతో నిప్పుతో కూడిన వడగండ్లు భూమి మీదకి విసిరివేయబడ్డాయి. భూమిపైనున్న మూడో భాగం కాలిపోయింది. మూడో భాగం చెట్లు కూడా కాలిపోయాయి. పచ్చిగడ్డి పూర్తిగా కాలిపోయింది. రెండవ దూత బూర ఊదాడు. ఒక మండుతున్న పెద్ద పర్వతం లాంటిది సముద్రంలో పారవేయబడింది. సముద్రంలో మూడో భాగం రక్తంగా మారిపోయింది. సముద్రంలో ఉన్న ప్రాణులలో మూడవ భాగం చనిపోయాయి. మూడవ భాగం ఓడలు నాశనమయ్యాయి. మూడవ దూత తన బోర ఊదాడు. ఒక పెద్ద నక్షత్రం దివిటీలా మండుతూ ఆకాశం నుండి వచ్చి నదుల మూడవ భాగం మీద, నీటి ఊటల మీద పడింది. ఆ నక్షత్రం పేరు మాచిపత్రి. దానివల్ల మూడో భాగం నీళ్లు చేదుగా మారిపోయాయి. చేదుగా మారిన ఆ నీటి వల్ల చాలామంది మరణించారు. నాలుగవ దూత బూర ఊదాడు. అప్పుడు సూర్యునిలో మూడవ భాగము, చంద్రునిలో మూడవ భాగము, నక్షత్రాలలో మూడవ భాగము నాశనమయ్యాయి. తద్వారా అవి చీకటిగా మారిపోయాయి. దాని మూలంగా దినంలో మూడవ భాగం, రాత్రిలో మూడవ భాగం చీకటితో నిండుకుపోయాయి. నేను ఇంకా చూస్తూనే ఉన్నాను. ఇంతలో గాలిలో ఎగురుతున్న ఒక పెద్ద పక్షి గొప్ప స్వరంతో, భూమి మీద జనులకు శ్రమ, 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 ఎందుకనగా ఇంకా ముగ్గురు దేవదూతలు ఊదబోతున్నారు అని కేకలు వేయటం విన్నాను.